హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో కరివేపాకుతో పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది. కరివేపాకుతో పొళ్ళు చేసుకుంటూ ఉంటాం కదా, సో కరివేపాకుతో పచ్చడి ఈ స్టైల్లో చేసుకోండి. దోశల్లో కానీ ఇడ్లీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను, ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఎండుమిర్చి నేను ఒక టెన్ టు లెవెన్ వేసానండి. మీరు కారానికి సరిపడా వేసుకోవచ్చు. కొంచెం వేయించుకోవాలి ఎండుమిర్చి. వేగిన తర్వాత టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎక్కువ రానికూడదండి, జస్ట్ అలా వేయించేసుకోవాలి. జస్ట్ వాసన వస్తే సరిపోతుంది. సో ఇవి చల్లారిన తర్వాత సాల్ట్ కూడా వేసేసి మిక్సీ బరక బరకగా కొంచెం, మరీ మెత్తగా వద్దు, అలా మిక్సీ పట్టేసి సో మనం కొంచెం ఉసిరికాయ నిమ్మకాయ నానబెట్టేసానండి, అది కూడా వేసి కొంచెం ఇంకోసారి మిక్సీ తిప్పాలి. సో అది కూడా అయిన తర్వాత ఆ చింతపండు నీళ్ళు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో ఇందులో ఆనియన్ వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. సో పచ్చి కరివేపాకండి, జస్ట్ అలా కడిగి వేసేస్తున్నాను, జస్ట్ కచ్చపచ్చగా వేసేసేయడమే. దీనికి ఏంటంటే పులుపు కారం అన్నీ బ్యాలెన్స్ చేయడానికి నేను బెల్లం యాడ్ చేస్తున్నాను, స్వీట్. ఈ ఆనియన్స్ మళ్ళీ ఇంకొంచెం వేసుకొని ఇంకొకసారి తిప్పుకుంటే మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటాయి. నోట్లో తినేటప్పుడు చాలా చాలా ఎమ్మీగా ఉంటుందండి, కారకారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందంటే అంతే, నమ్మండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.